ఆయుస్సు పెంచుకునే వారిగా ఉండాలి, దీర్ఘాయుష్మంతులుగా జీవించాలి. నీవు జీవించు దినములు సంవత్సరములు అధికములగును, నా వలన నీకు దీర్ఘాయు కలుగును. అవును దేవునికి బిడ్డలారా, పాపములో లోకములో చీకట్లో పడిపోయి త్రాగి చిన్న వయసులోనే రోగాలు తెచ్చుకొని, జబ్బులు తెచ్చుకొని, యాక్సిడెంట్ల ద్వారా సమాధానం లేక చనిపోయేటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. అయితే దేవుని నమ్ముకున్న మనం బ్రతకాలి, అనేకుల కొరకు, అనేకులను క్రీస్తు కొరకు బ్రతికించాలి. గట్టిగా చప్పట్లు కొట్టండి, హల్లెలూయా. బ్రతకాలి, అనేకుల కొరకు బ్రతికించాలి దేవుని కొరకు. నీ వాక్యమే నన్ను బ్రతికిస్తుంది. మనుషుడు రొట్టె వలన కాదు కానీ దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట వలన బ్రతుకుతారని బైబిల్ చెప్తుంది. మనం బ్రతకాలంటే దేవుని మాట, బ్రతకాలంటే దేవుని వాక్యం, బ్రతకాలంటే దేవుని ఆజ్ఞ, బ్రతకాలంటే దేవుని ఉపదేశం, బ్రతకాలంటే దేవుని ప్రేమించు, బ్రతకాలంటే నీ పొరుగువారిని ప్రేమించు, బ్రతకాలంటే నీ తల్లిని తండ్రిని గౌరవించు, సన్మానించు. ఇది దేవుడు నీతో నాతో ఈ సమయంలో మాట్లాడుతున్నటువంటి గొప్ప మాటలు. ప్రతి ఒక్కరికి నిండు నూరేళ్ళు జీవించాలి అన్నదే ఆశ, ఆలోచన. యేసు ప్రభుల వారు మనం బ్రతికించడానికే ఆయన సమాధి చేశాడు. మనతో ఉండటానికే దేవుని యొక్క బిడ్డలారా, మనం ఉండటానికే ఆయన మరణాన్ని దాటి వచ్చాడు. హల్లెలూయా. దేనైనా దాటుతారు కానీ మరణాన్ని దాటిన వాళ్ళు ఎవరు లేరు. మరణాన్ని దాటి మరణానికి సమాధి కట్టి నీ కొరకు నా కొరకు మరలా తిరిగి సజీవుడుగా లేచిన వాడు మనం ఆరాధిస్తున్న యేసుక్రీస్తు ప్రభుల వారు. ఆయన చనిపోలేదు, చావును గెలిచిన వాడు. మనము కూడా చనిపోం, చనిపోం. దేవునితో తరతరాలు యుగ యుగాలు ఉంటాం. హల్లెలూయా, హల్లెలూయా. చనిపోం, చావు లేదు క్రైస్తవునికి, క్రైస్తవునికి మరణము లేదు. తరతరాలు యుగ యుగాలు దేవునితో గడుపుతాం. ఈ చావు కాదు, ఈ చావు ఇది అందరికీ ఉంటుంది. ఇది చావు కాదు, ఇది దీనిని చావే అనరు, మరణమే అనరు దీన్ని. దీన్ని ఏమంటారంటే నిద్రించుట అంటారు.